ఈరోజు వీకెండ్లో ఎలిమినేట్ అయ్యేది ఎవరు అంటే చాలామంది ఏమనుకున్నారంటే హరీష్ కానీ లేకపోతే ఇంకెవరైనా వెళ్ళిపోవచ్చు అని అనుకున్నారు. కానీ అంటే కొద్దిగా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్, ఎందుకంటే నామినేషన్ ఉన్న వాళ్ళే తక్కువ మంది కాబట్టి దాంట్లో ఎవరు స్కోప్ ఉన్నారు ఏంటని చూసి ప్రియని పంపించేస్తున్నారు. నిజానికి చెప్పాలంటే మొన్నటి వరకు ప్రియ అంటే చాలా చిరాకు వేసింది, కానీ ఎందుకో లాస్ట్ వీక్ నుంచి కొంచెం పద్ధతిగా ఉందేమో అని అనిపించింది. అనిపిస్తుంది అనే టైంకి కొద్ది లైన్లో పడుతున్నారు అనే టైంకి ప్రియని ఎలిమినేట్ చేయడం అనేది జరిగింది. సో ఇది విషయం. అలాగే శ్రీజ కూడా కొద్దిగా తెలుసుకొని కొద్దిగా కొద్ది లోలో వచ్చింది, సెట్ అవుతుంది. సో సెట్ అవుతున్నారనే టైంకి ప్రియా అవుట్ అవ్వడం అనేది చాలా నిజంగా ఒక విధంగా చెప్పాలంటే కొద్దిగా బాధ అనిపిస్తుంది. మొన్నటి వరకు అయిపోతే బాగును, లాస్ట్ వీకే అయిపోతే బాగును అనుకున్నాము, కానీ ఇప్పుడు అవ్వడం ఎందుకో కొద్దిగా బాగోలేదు. అసలు యాక్చువల్గా చెప్పాలంటే హరీష్ని పంపించాలి. హరీష్ని ఎందుకో వస్తున్నారంటే హరీష్ నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఇంకా ఏదో సమ్ అతని నుంచి వస్తుందేమో చూద్దాము అని అనుకుంటారు. కానీ ఒకటి మనోడు ఎక్కువ టాప్ ఫైవ్ వరకు వెళ్ళే అంత క్యాండిడేట్ అయితే హరీష్ కాదు. హరీష్ ఎప్పుడో ఇంటికి వెళ్ళిపోవాల్సిన క్యాండిడేట్. ఎందుకంటే మనోడికి చాలా ప్రాబ్లము, ఈగో ప్రాబ్లము, అందరు మనోడికి భజన చేయాలనుకుంటాడు, ఎవరు పట్టించుకోరు. నిజానికి చెప్పాలంటే హరీష్ని ఎవరూ పట్టించుకోవట్లేదు. ఎందుకు అంటే మనోడు కొద్దిగా మొరటోడు అంటారు కదా, ఆ రేంజ్లో ప్రవర్తిస్తున్నాడు కాబట్టి ఎవరికీ నచ్చట్లేదు. సో కొంతమంది అంటే ఒకటి మాత్రం నాకు ఎప్పటికీ అప్పటికి ఎప్పుడు కూడా బిగ్ బాస్ మీద ఒకటైతే నాకు డౌట్ ఏంటంటే ఓట్ల పరంగా ఎప్పుడు వాళ్ళు నామినేషన్స్ బెటరు, ఎలిమినేషన్స్ బెటరు, ఏమీ బెటరు. వాళ్ళు ఏంటంటే పలానా వ్యక్తిని తీసేయాలంటే తీసేస్తారు, ఉంచేయాలంటే ఉంచేస్తారు, ఇంతకు మించి ఏం లేదు. అదేవిధంగా ఏంటంటే ఈ వారం ప్రియను పంపించడానికి నిర్ణయించుకున్నారు.